మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు ముఖ్యంగా గోపువరం పంచాయతీ గ్రామ పంచాయతీ అయిన నాలుగు సంవత్సరం నుంచి జరిగే అన్ని మీడియా మిత్రులు చెప్పాలని చెప్తున్నాము ఆ రోజు ఒప్పందంలో భాగంగా నీలం రాఘవ రెడ్డి అనే వ్యక్తి రెండున్నర సంవత్సరము మల్ల రమాదేవి అనే వ్యక్తి రెండు నెల సంవత్సరం పంచాయతీ ఎలక్షన్ల రోజే మా గారు ఒప్పందం ప్రకారము ఉండాలని ఉపసర్పంచ్ పది ఉండాలని ఆ రోజు నిర్ణయించారు ఎవరు రాజమల్ల ప్రసాద్ రెడ్డి తర్వాత రెండున్నర సంవత్సరం అయినాక ఏమన్నా టైం అయింది మాకు ఈ రెండున్నర సంవత్సరం ఇవ్వాలి కదా అని మేము అడిగితే అది టైం అయింది కరెక్టే బాబు ఆయన దిగాలంటే కొంత అమౌంట్ ఆయనకు చెల్లించాలా అని చెప్పినాడు అదేంటన్నా మా గారు ఒప్పందంలో బాగా కదా అని అంటే అది అంతే మరి మరి ఏం చేస్తాం ముందు ఎక్కువ అంతే అని అన్నాడు అని చెప్తే సరేలేని అది కూడా డబ్బులు పే చేసాం చేస్తే ఆయనతో నోటిఫికేషన్ రాలే మరి అనప్షియల్ గా పెట్టినా మా కూడలు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది ఏం నా నోటిఫికేషన్ వచ్చింది కదా ఇరవై ఏడు తేదీ మరి మాకే కదా చెప్పింది మీరు ఉప సర్పంచ్ అని పోయి అడిగితే ఆయన దాటా వేసే ధోరణిలో వినాడు మాకైతే నమ్మకం లేదు ఇరవై ఆరు తేదీ మాట్లాడదాం లేదు ఇప్పుడు ఏం దాంతో అని తర్వాత అన్ని రోజులు ఎందుకున్నా మాకు చెక్కు ఒప్పందం ఏదైంది మీరు ఎందుకంటే దాట వేస్తారని చెప్పి రెండు మాటలు రెండు దప్పాలుగా అడిగినాం ఆయన అయితే అదే దూరంలోనే ఉండాలని అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి బాధతో వచ్చేసాం వచ్చి మాకు ఇక్కడైతే పెద్ద న్యాయం చేస్తారని తెలుగుదేశం ప్రభుత్వం బాగా న్యాయం చేస్తారని మేము వచ్చి ఇక్కడ ఈ కండవాళ్ళు తెలుసుకొని ఈ పార్టీలో వచ్చేనాం బీ ఒక బీసీని ఆయన కదా మాకు ఈ రకంగా చేసిందని ఒక బాధతో వచ్చేసి మాకు ఇక్కడ ఎవరు చూసినా మాట చెప్తే తప్పడు ఆయన అనడంలో తర్వాత మేము కూడా చూస్తున్నాం గత ముప్పై నాలుగు ఏళ్ళ నుంచి ఆయన ఏదైనా ఒక మాట చెప్తే కరెక్ట్ గా చేస్తానని ఆ నమ్మకం ఇక్కడ ఆ న్యాయం జరుగుతాయని తెలుగుదేశం కేసీ గోగులేడి హౌసింగ్ బోర్డు ఎక్స్ఎంపిటీసి గారికి నమస్కారము ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అయిన వజ్రారెడ్డి గారికి పత్రికలు ధన్యవాదాలు మేము గతంలో కూడా టీడీపీలోనే ఉన్నాము బింగడి తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్సి పార్టీ పుట్టింది మేమంతా మా గ్యాంగంలో కలిపి గోపాలం పంచాయతీ నుంచి పోయి అక్కడ చేరాము ఆ చేరిన తర్వాత మాకు అక్కడ ఎక్కడ లేదని చెప్పి మా పొట్లే చేడు మా ఉన్నాడు ఒకటని చెప్పి మాకు చెప్తే సందేహం ఉన్నాము ఆ వద్దు పర్సెంట్ మాకు టికెట్ ఇచ్చారు చెప్పినాము ఇచ్చినారా అయిపోయిన మేము అందరం కలిసి ఒక పార్టీ మందికి వచ్చి ఈ పెద్ద అయిన సంవత్సరంలో ఉదయాడి సంవత్సరంలో మేము ఈ పార్టీలో చేరుతూ మాకు కొన్ని హౌసింగ్ బోర్డు కావచ్చు మా పంచాయతీ కావచ్చు కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి దానిలో మేము ఆయన ద్వారా పూర్తి చేయాలా ప్రజలకు పూర్తిగా అందుబాటులో ఉండాలా కొన్ని కాలువలు కానీ రోడ్లు కానీ కొంత సమస్యలు ఉన్నాయి మనం ఇంత ముందల్లా ఎంపీటీస్ గా ఉన్నప్పుడు కానీ పార్టీలో వైఎస్ఆర్సీ పార్టీ వచ్చే తర్వాత కూడా మేము హౌసింగ్ బోర్డు డ్రైనేజ్ వాటర్ ఎక్కడికి పోవాలనేది తెలియక మేము ఆల్రెడీ అప్పట్లో చూపించాము మరుగు కావాల కలపాలని అప్పుడు ఆయన ఒకే ఒకటి దాదాపు ఇంతవరకు దాని సమస్య తీర్చలేదు పెద్ద ఆయన ఆ సమస్యను కూడా దృష్టికి తీసుకొచ్చాము ఆయన ఇప్పుడు ప్రభుత్వము అధికారం ఆయన ఎమ్మెల్యే గారు అంతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యని మాకు సాల్వ్ చేస్తా అని చెప్పి ఆయన కూడా మాకు హామీ ఇచ్చినాడు కాబట్టి ఆ మేరకు మేమందరం ఆడములము అక్కడ ఉండే నాయకులము ఏకదాటిగా మేము ఈ పార్టీలో చేరడం జరిగింది అందరికీ ధన్యవాదాలు